హలో అండి అందరికీ. ఇప్పుడైతే రంజాన్ మాసం అయితే నడుస్తుంది కదా. రంజాన్ అంటే అందరికీ గుర్తొచ్చేది హలీం. ఈ నెల రోజులు మాత్రమే దొరికే ఈ హలీంని అయితే టేస్ట్ చేసేద్దామని చెప్పి మన వైజాగ్ డాబా గార్డెన్స్ దగ్గర ఉన్న హలీం పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చికెన్ హలీం, మటన్ హలీం అయితే చెప్పామండి. వేడి వేడి హలీం మీద కాజు, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర వేసి దానిపైన నెయ్యి వేసి పక్కనే నిమ్మకాయ ముక్క పెట్టించారండి. అలా ఆ నిమ్మకాయ ముక్కని హలీంలో పిండుకొని తింటుంటే మంచి స్పైసీ ఫ్లేవర్తో చికెన్ మటన్ ఫ్లేవర్ తెలుస్తూ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ నెల రోజులు మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఇంకా ఏప్రిల్ 6th వరకు అయితే టైం ఉంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళి అయితే టేస్ట్ అయితే తప్పకుండా టేస్ట్ అయితే చేయండి. ఇక ఈ హలీం అయితే ఈవినింగ్ 5కి స్టార్ట్ చేసి నైట్ 10 వరకు అయితే ఉంటుందండి. దీంతోపాటు కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. అవి మార్నింగ్ 11 నుంచే ఉంటాయంట. ఇంకా మేము హలీం తినిన తర్వాత ఏదైనా చల్లచల్లగా తింటే బాగుంటుందని చెప్పి ఇక్కడ మలై మల్బార్ ఒకటి, ఒక కీర్ ఒకటి తీసుకున్నాము. క్రీమ్లో మల్బరీ ఫ్రూట్స్ వేసి దాని మీద మలై వేసి ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నాకు బాగా నచ్చేసింది ఇదైతే. దీంతోపాటు ఒక కీర్ తీసుకున్నాం. కీర్ నార్మల్గానే ఉంది. ఇప్పటి వరకు ఎవరైనా హలీం టేస్ట్ చేయాలంటే వెంటనే వెళ్ళి టేస్ట్ చేయండి. ఎందుకంటే ఏప్రిల్ 6th వరకే ఉంటుంది. ఇంకా మళ్ళీ హలీం తినాలంటే మళ్ళీ సంవత్సరం వరకు ఆగవలసిందే. ఇదైతే మన వైజాగ్ డాబా గార్డెన్స్ దగ్గర అయితే ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.